ఇవాళ నేను కరివేపాకు పొడిని సాఫ్ట్గా, మృదువుగా, గొంతులో ఇరుక్కోకుండా, పూర్తి డ్రైగా లేకుండా ఎలా చేసుకోవాలో టిప్స్ అండ్ ట్రిక్స్తో మీకు చూపించబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనకు calcium, magnesium, copper, zinc, iron ఇవన్నీ చాలా మినరల్స్ ఉంటాయన్నమాట. హై బ్లడ్ ప్రెషర్ను తగ్గిస్తుందన్నమాట కరివేపాకు పొడి. ఇది గుండె ఆరోగ్యానికి, బ్రెయిన్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఫాస్ఫరస్ మరియు కాల్షియం ఉండడం వలన ఇది ఎముకలకు దృఢత్వాన్ని కలిగిస్తుంది. ఇందులో vitamin A, B, C and E ఉంటాయన్నమాట. ఇవి వెంట్రుకల పెరుగుదలకు తోడ్పడతాయి. తర్వాత మనకు ఇమ్యూనిటీని కూడా పెంచుతాయన్నమాట. దీన్ని చాలా ఈజీ మెథడ్లో పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో మీకు ఇవాళ చూపించబోతున్నాను. రండి, మరెందుకు ఆలస్యం. ఇప్పుడు మనము సూపర్ టేస్టీ కరివేపాకు పొడిని వెంటనే చేసి మంచి ఆరోగ్యాన్ని సొంతం చేసుకుందాము. కరివేపాకు పొడి చేయడానికి ఫ్రెష్ కరివేపాకును తీసుకుని శుభ్రంగా కడిగి దీన్ని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. కరివేపాకు పొడి చేయడానికి రెండు టేబుల్ స్పూన్ల మినపబేడలు, రెండు టేబుల్ స్పూన్ల శనగబేడలు, రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, పావు టీ స్పూను మెంతులు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఒక టీ స్పూను జీలకర్ర, ఒక ముప్పై ఎండుమిర్చి అండి, ఒక కప్పు వచ్చింది ఇది. ఒకటిన్నర టీ స్పూను ఉప్పు తీసుకున్నాను. ఉప్పు తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. కరివేపాకును ఇలా ఆరబెట్టేసుకున్నాను. ఈ కరివేపాకు ఆరు కప్పులు వచ్చిందండి. పూర్తిగా ఆరిపోకూడదండి, నీళ్లు తడి మాత్రమే ఆరాలి. ఇలా గ్రీన్ కలర్లోనే ఉండాలి కరివేపాకు మనకు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులోనికి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలండి. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఇందులోనికి మినపబేడలు వేస్తున్నాను. శనగబేడలు కూడా వేసేసేయాలి. వీటిని కొద్దిగా ఒక టూ మినిట్స్ వేయించుకోవాలండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చేంత వరకు. ఇప్పుడు ఇందులోనికి మెంతులు వేస్తున్నానండి. ధనియాలు కూడా వేసేసేయాలి. ఒట్టిమిరపకాయలను తుంపి వేస్తున్నానండి. ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి జీలకర్రను వేసేస్తున్నాను. ఒట్టిమిరపకాయలు వేగిన తర్వాత వేయాలి జీలకర్రను. అర్ధ నిమిషం పాటు కొద్దిగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆర్పేసుకోవాలి. జీలకర్ర ఎక్కువగా మాడకూడదనమాట. ఇప్పుడు ఈ పప్పు దినుసులన్నింటినీ నేను మిక్సీ జార్లోనికి తీసేసానండి. వీటిని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్లోనికి నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ మళ్ళీ యాడ్ చేశానండి. ఇందులోనికి కరివేపాకును, ఆరిన కరివేపాకును వేసి బాగా చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. మొత్తం కరివేపాకు మీకు రాకపోతే సగం వేయండి. తర్వాత ఇది కొద్దిగా కిందికి దిగిన తర్వాత మళ్ళీ సగం వేసుకోవాలి. నేను సగం వేశాను. ఇప్పుడు మిగిలిన సగం కూడా వేస్తున్నాను. కరివేపాకును మనం ఇలా క్రిస్పీగా వేయించుకున్న తర్వాత దీన్ని చల్లారడానికి వదిలేసేయాలండి. పప్పు దినుసులన్నీ చల్లారిపోయాయి. ఇందులోనికి మనము ఉప్పును వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఇందులోనికి మనం ఇందాక తీసుకున్నటువంటి చింతపండును కూడా వేసి పొడి చేసుకోవాలి. చింతపండు వేసి పొడి చేసిన తర్వాత ఇందులోనికి కొద్ది కొద్దిగా కరివేపాకును వేసి పొడి చేసుకోవాలండి. కరివేపాకు వేసి తిప్పిన తర్వాత చూడండి ఎంత బాగా మృదువుగా పొడి పొడిగా వచ్చింది ఇది పొడి.
పావు కప్పు వెల్లుల్లిని వేసి జస్ట్ పల్స్ మోడ్లో తిప్పండి చాలు. వెల్లుల్లిని వేసి గ్రైండ్ చేసిన తర్వాత చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఫ్లేవర్స్ అయితే అదిరిపోతున్నాయండి. ఇప్పుడు నేను మనం ఇందాక వేయించుకున్నాం కదా అన్ని ఇంగ్రీడియంట్స్ ఆ బౌల్లోనికి వేసేస్తున్నాను. చూడండి ఎంత మృదువుగా ఉందో ఇది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి కరివేపాకు కారం పొడి ఇప్పుడు తినడానికి సిద్ధంగా ఉందండి. ఇది ఇడ్లీ, దోశ మరియు అన్నంలోనికి చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అన్నంలో నెయ్యి వేసుకొని ఇది కనుక కలుపుకొని తింటే కడుపు నిండా తినవచ్చు. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.